మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఆశీస్సులతో సంక్రాంతి పండగ సందర్భంగా ఆత్మకూరు అమరచింత మండలాల క్రికెట్ టోర్నమెంట్ జనవరి 12, 2025 ఆదివారం ప్రారంభం కానుంది. డ్రా తేదీ జనవరి 11, 2025. క్రికెట్ ఆడు స్థలం బీసీ కాలనీ, మల్లాపురం గుడి రోడ్డు, ఆత్మకూరు పట్టణం. ఈ క్రికెట్ సంగ్రామం బీసీ కాలనీ సోమ్ సాగర్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. మొదటి బహుమతి 10,000 రూపాయలు టీపీసీసీ అధికార ప్రతినిధి మరియు రాష్ట్ర కళ్ళు గీతా చైర్మన్ కేశం నాగరాజు గౌడ్ అందించనుండగా, రెండవ బహుమతి 6,000 రూపాయలు అక్షర టెక్నో స్కూల్ డైరెక్టర్ మరియు మండల కాంగ్రెస్ నాయకులు ఎన్ నాగేశ్వర్ అందించనున్నారు. ఎంట్రీ రుసుము కేవలం 700 రూపాయలు మాత్రమే. నియమ నిబంధనలు: ప్రతి మ్యాచ్ 8 ఓవర్లు మాత్రమే. సెమీస్ మ్యాచ్, ఫైనల్ మ్యాచ్ కూడా 8 ఓవర్లు మాత్రమే. ఒక టీంలో ఆడిన క్రీడాకారుడు మరొక టీంలో ఆడరాదు. అంపైర్ నిర్ణయమే తుది నిర్ణయం. సమయానికి రాని టీంను క్రాస్ చేయబడును. పవర్ ప్లేకి 2 ఓవర్లు. ప్రతి క్రీడాకారుడు తమ ఆధార్ కార్డును తీసుకుని రావలెను. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్: చింటూ 8179633322, నరేష్ 6300388554, పాండు 9603941894, వెంకటేష్ 8008940500.